గాఢమైన ఒక రాత్రి, చీకటి మబ్బులు కమ్ముకొని ఆకాశంలో మెరుపులు మెరుస్తున్నాయి. కాశీ వీధుల్లో గంటల శబ్దం, మంత్రోచ్చారణ మారుమోగుతున్నాయి. గంగానది ఒడ్డున ఒక యోగి అయితే ధ్యానంలో కూర్చుని ఉన్నాడు. శివుడికైతే ఒక భయంకరమైన రూపం అయితే ఒకటి ఉంది. ఆ రూపం చూస్తే కాలం కూడా ఆగిపోతుంది. ఆయనే కాలభైరవుడు. పూర్వకాలంలో బ్రహ్మదేవుడు ఈ సృష్టికి నేనే గొప్పవాడిని అనే అహంకారంతో మాట్లాడడం వలన శివుడికి చాలా కోపం అయితే వస్తుంది. అప్పుడు తన జట నుంచి ఒక భయంకరమైనటువంటి జ్వాలను బయటకు తీస్తాడు. ఆ జ్వాల నుండి నల్లటి రూపం గల భైరవుడైతే బయటకు వస్తాడు. ఆయనే కాలభైరవుడు. ఆయన చూడటానికి ఎలా ఉంటాడంటే ఎర్రటి కళ్ళు, చేతిలో త్రిశూలం, మెడలో కపాలాలు, రక్తంతో నిండినటువంటి శరీరంతో భయంకరంగా ఉంటాడు. అహంకారి అయినటువంటి బ్రహ్మదేవుడిని కాలభైరవుడు తన త్రిశూలంతో తన ఐదవ తలని కోసేస్తాడు. కానీ ఆ తల ఆయన చేతికి అంటి పడిపోతుంది. ఇది బ్రహ్మహత్య పాపం. ఆ పాపం నుంచి విముక్తి కోసం కాలభైరవుడు పన్నెండు యాత్రలు చేసి చివరికైతే కాశీలో ఉంటాడు. కాశీలో ప్రవేశించగానే ఆ ఐదవ తల బ్రహ్మతల కింద పడిపోతుంది. అప్పటి నుండి ఆయన కాశీ క్షేత్ర పాలకుడయ్యాడు. ఈ రోజుకి కూడా కాశీకి వచ్చేటువంటి పాపులను తొలగించే దేవుడుగా కాలభైరవుడు అయితే అక్కడ పూజలు అందుకుంటున్నాడు. కాశీలో కాలభైరవుడి యొక్క దర్శనం చేసుకుంటే పాపాలు తొలగిపోతాయని నమ్మకం ఇప్పటికీ ఉంది. ఇదే కాలభైరవుడి యొక్క శాపం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. Thank you for watching. Thank you.